హలో ఫ్రెండ్స్, 27న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్, ఆర్య, సండే, యాదగిరి, ఇంటి ఓనర్ అందరూ కలుస్తారు. ఇక అప్పుడే రాకేష్ సీరియస్గా ఇలా చెప్తూ ఉంటాడు, వాటి మీద సంతకాలు చేసి వాణ్ణి నా దగ్గరికి పంపించు అని అంటాడు రాకేష్ సీరియస్గా. అప్పుడే ఆర్య సరే అని చెప్పేసి ఆ పేపర్స్ తీసుకొని సైన్ చేస్తూ ఉంటే రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అలా పేపర్స్ని తీసుకుని అలాగే ఓనర్ని కూడా తీసుకొని వెళ్ళిపోతాడు రాకేష్. ఇక జెండే వెంటనే ఇలా అంటాడు, మనం వెంటనే గౌరీని కాపాడుకోవాలి శంకర్ అని అంటే సరే అనేసి అందరూ కూడా పరిగెత్తుకుని వెళ్ళిపోతారు అక్కడి నుంచి అనుని వెతకటం కోసం. అనుకి ఫేస్కి మొత్తం కవర్ కట్టేసి ఊపిరి ఆడకుండా చేస్తాడు రాకేష్. ఊపిరి ఆడకుండా అలా చేసేసరికి అను చైర్లో నుంచి కింద పడిపోతుంది. కింద పడి కూడా ఇలా ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంది అను. ఇక రాకేష్ అలాగే వాళ్ళ మనుషులు కూడా ఎవరు అక్కడ ఉండరు. ఇక ఆర్య అలాగే జెండే, యాదగిరి ముగ్గురు వెతుకుతూ ఉంటారు. చీకటి పడుతుంది, మొత్తం అంతా వెతుకుతూనే ఉంటారు. అను ఊపిరాడక ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. నిజంగానే తను ఊపిరాడకుండా ఏమైనా అవుతుందా? ఆలోపు ఆర్య వెళ్ళి కాపాడతాడా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.